హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి అరిటాకులో అన్నం, పకోడీ, బ్రెడ్ బజ్జీ, మిర్చి బజ్జీ, అట్లనే సాంబారు, ఇంకా ఇక్కడ వచ్చేసి బూడిది గుమ్మడికాయ జ్యూస్ అన్నమాట. లేట్ చేయకుండా తిండి పోటీ అనేది స్టార్ట్ చేసేద్దాము. మా ఆయనకి ఈ బజ్జీలు ఇవన్నీ నంచుకుంటూ అన్నం తినడం అంటే చాలా అంటే చాలా ఇష్టం. కాకపోతే ఇవన్నీ నేను ఒక్కొక్కటి
ఇదివరకు ఈ మధ్య కాలంలో ఈ మధ్య కాలంలో ఇట్లా తింటలేను, కానీ అదివరకు ఎప్పుడు ప్రతిరోజు ఏదైనా ఒక బజ్జీ ఖచ్చితంగా ఉండు ఉంచమని చెప్పేది.
అన్నం తినడానికి ఖచ్చితంగా ఏదో ఒకటి నంచుకోవడానికి లాస్ట్కి వస్తే ఆమ్లెట్, లేకపోతే అప్పడాలన్నా ఏదో ఒకటి ఉండాలన్నట్టు.
ఆలుగడ్డ అన్నం అన్నం తినేటప్పుడు ఖచ్చితంగా అప్పడాలు, లేకుంటే ఆమ్లెట్, లేకుంటే పకోడీ, ఆనియన్ పకోడీ, ఇంకా పాలక్ పకోడీ, పాలకూర పకోడీ అయితే నేను ఎక్కువ తింటా. ఇంకా ఇవి బ్రెడ్ బజ్జీలు, ఈ బ్రెడ్ బజ్జీలు కూడా నాకు ఇష్టం అనమాట.
బ్రెడ్ బజ్జీ అయితే ఫాస్ట్గా అయిపోతుంది.
ఏం లేకుంటే ఆలుగడ్డలన్నా కోసి బజ్జీలు వేస్తుంది అన్నట్టు వర్షి అదివరకు అట్లా ఉండేది. అట్లా రోజు అట్లా తినేది, కొంచెం అన్న ఆయిల్ ఫుడ్ అట్లా ఎక్కువ తినేది అన్నట్టు. ఇప్పుడు అట్లాంటివి తగ్గించి ఇప్పుడు అట్లాంటి తిండిపోటీ తిండిపోటీలా పెట్టుకోవాలని చెప్పి అనుకున్నాం అన్నట్టు. అప్పుడు ఇష్టం. ఇప్పుడు
నాకైతే మూడు పుట్ల అన్నం పెట్టినా నేను ఇష్టంగా తింటా ఉంటా. అన్నం అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట.
ఈరోజు తిండి పోటీ వచ్చేసి ఇది అంటే తిండి పోటీలో పెట్టుకున్న ఐటమ్స్ మరొకసారి చెప్తున్నాం. రైస్, పకోడీ, ఆనియన్ పకోడీ, ఇదేంటి బ్రెడ్ పకోడీ, బ్రెడ్ బజ్జీ, బ్రెడ్ బజ్జీ, ఇంకా మిర్చి బజ్జీ, మిర్చి బజ్జీ, ఇది జ్యూసు, బూడిద గుమ్మడికాయ జ్యూసు.
బజ్జీ, మిర్చి బజ్జీ, బూడిద గుమ్మడికాయ జ్యూస్.
ఇది అన్నట్టు ఆరోగ్యం అంటే కొంచెం ఆరోగ్యం చెడిపోయినా మళ్ళీ ఆరోగ్యం మంచి చేయడానికి ఇట్లా ఇలా పెడుతున్నాం విత్ సాంబార్తోని.
మనం అనుకుంటే అలవాట్ల ఏది ఆరోగ్యం ఏది ఆరోగ్యం
ఈ సాంబార్తోని ఓడిపోయిన వాళ్ళు చెట్టు పెట్టాలి ఖచ్చితంగా, పనిష్మెంట్ బాగా చెట్టు పెట్టాలి.
పనిష్మెంట్ ఉన్నది.
ఓకే, తొందరగా తిందాము. ఇక ఇంట్లోనే మంచిగా అనిపిస్తుంది, ఈగలు వస్తలేవు కాబట్టి ఇంట్లోనే తిండి పోటీలు పెడుతున్నాం అది. ఓకేనా? సింగిల్ తిండి పోటీ ఏది మళ్ళీ అది ఇది ఏం లేదు.
టాస్క్ లాగా ఏం లేదు. ఇవన్నీ తయారు చేసేసరికి కొంచెం లేట్ అయింది, ఇంకా అందుకనే మా ఆయన ఫుల్ ఆకలితో ఉన్నాడు.
సాంబార్ తప్ప అన్న అయిపోవాలి. ఓకేనా?
ఓకే, సాంబార్ అయిపోయినా అయిపోకపోయినా ఏం కాదు.
ఏం కాదు, సాంబార్ తప్ప అన్న అయిపోవాలి. One two three start.
మిర్చి బజ్జీ సూపర్ కుదిరింది. పకోడీ కూడా అంటే మా ఆయన బయట నుంచి తెచ్చిన ఇష్టపడతారు కాబట్టి హాస్టల్లో ఉండాలని ధనియాలు దంచేసిన, వాటర్ ఎక్కువ వేయకుండా ఉల్లిగడ్డల నుంచి వాటర్ తెప్పించిన, అవన్నీ చేసిన. కానీ ఒక్క మాట మంచిగా ఉన్నదని అనలే.
మంచిగా ఉన్నది, సరేనా?
ఆ గట్టిగా అయింది. ఫస్ట్ పకోడీ చేస్తారు, లాస్ట్ పకోడీ చేయనుండే. ఫస్ట్ పకోడీ చేసినావు నువ్వు.
కొంచెం కరకర అంటుంది.
కరకర కాదు, కిరికిరిగా ఉంటుంది.
అదే స్వీట్ హౌస్లో అయితే రెండు మూడు రోజుల కింద అయితే తెచ్చుకొని మంచిగా ముద్దు తింటావు, కానీ ఇప్పుడేమో గంట లేట్ అయినందుకు.
లాస్ట్ టైం కూడా వర్షం ఓడిపోయి చెట్టు పెట్టింది వర్షంలో. ఈసారి కూడా
ఈసారి కూడా అనేది ఎంతో ఫినిష్ చేయ బావా.
చెట్టు పెట్టబోతుంది.
నీ పకోడీ చూసుకో ఎంత ఉందో. బ్రెడ్ బజ్జీ ఫస్టే తింటే కడుపు నిండినట్టు అనిపిస్తుంది, అందుకనే నేను దాన్ని పో
కానీ నాకు అది ఇష్టం, బ్రెడ్ బజ్జీ అంటే ఇష్టం కాబట్టి కొంచెం తొందర తిన్నా. ఎక్కువ తినబుద్ధి లేదు నాకు ఈరోజు, ఎందుకంటే నానబెట్టిన గింజలు అవి మొలకెత్తిన గింజలు కొన్ని తిన్నా, ఇలా మొత్తం ఇంకేం తినలే.
మొలకెత్తిన గింజలు.
మూడు అవుతుంది ఇప్పుడు, మధ్యాహ్నం మూడు అవుతుంది. దానివల్ల అసలు తినలేకపోతున్నా. తినకుంటేనే ఆకలి ఆకలి చచ్చిపోతుంది అసలు తినకుంటే ఆగుతాయి. ఫస్ట్ ఫస్ట్ ఇది పెట్టినా అన్ని అయ్యో నాకు తక్కువ పెట్టి ఇంకెక్కువ పెట్టాలి, ఎక్కువ పెట్టుంటే మంచిగా ఉండు, మొత్తం తిందు అనిపించింది. ఇంకా తింటాడు తింటంటే అబ్బో అనిపిస్తుంది.
తినలేకపోతే ఆగిపో.
అది నిన్ను నీకు చెప్పాలి, నీకేమన్నా అనిపిస్తే
మర్చిపోయినాం ఈరోజు రైస్ ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ పెట్టుకున్నాం, చెప్పలే కదా.
చెప్పలే, మాటలు మాట్లాడుకోవడాలు లేవో అన్నట్టు నీకు ఆకలి అవుతుంది కాబట్టి.
తినకుంటే మొత్తం తినకుంటే స్టార్ట్ చేస్తే అసలు ఏదైనా దోశ ఏదైనా తిననుండే. మళ్ళీ ఆరు గంటలు లేచి ఒకసారి అటే
అంటే ఈ ఒక్క పొద్దు లాంటివి మనకు సెట్ కావు.
సెట్గా బో అనిపిస్తాను.
కొందరు మొత్తం పొద్దున్న దాకా ఏం తినకుండా సాయంత్రం ఒక్క పొద్దు ఇడుస్తూ ఉంటారు కదా బాబా పెద్దవాళ్ళు.
ఇంకా పాతకాలంలో ఒకటే పూట తినేదట, అంటే మధ్యాహ్నం ఒక పూట తినేదట అన్నం, అంటే అమ్మమ్మ చెప్తుండే.
ఈ మధ్య మనం కూడా అదే చేస్తాం కదా, చిల్లిపొడి తినరు.
ఎట్లా తింటారు పకోడీ? ఎట్లా తిన్నావే నువ్వు?
పకోడీ బాగుంది బాబా, నాకు అన్నిటికన్నా పకోడీ నచ్చింది.
తినగలిగితే తిను, తినకుంటే ఓడిపోయినా అని చెప్పు.
మా ఆయన ఎప్పటికీ అదే పదం చెప్తాను, మంత్రాలు చదివినట్టు అనిపిస్తాను.
ఇది మా తాతకు తీసిన, ఇది మా తాతకు.
నేను ఇవి మా అమ్మకి తీసిన.
నేను అలా తీసినా కానీ తింటా. ఆగే నువ్వేమో ఈ పకోడీ నవలలేకపోతానా? మళ్ళీ అయితే లేదు. అన్నం మంచిగా తినచ్చు కానీ
ఒప్పుకోవచ్చు కదా బాబా, ఎందుకంటే తాత వచ్చి తింటాడేమో చూద్దాము అని అట్లా.
చెప్పాలనిపిస్తే చెప్పేసేయాలి బావా, ఇక నా వల్ల కాదు, నువ్వు చెప్పేయాలి. తినేగా తింటా. సరే ఎనఫ్, నేను ఒప్పుకుంటున్నా, నాకు చాలు.
అమ్మా అస్సలు ఒళ్ళైతే ఇవాళ, అస్సలు నాకు ఇంత తినాలని లేదు అసలు. మళ్ళీ ఎక్కువ రైస్ ఎక్కువ పెట్టుకున్నాం ఈరోజు. రైస్ అయితే ఈజీగా తింటాం.
కానీ అంటే నేను మెల్లమెల్లగా అంటే తినమంటే తింటా. అంటే ఇప్పుడు నీకన్నా ముందు ఇప్పుడు నీది అదే అయిపోయేంతనే ఇవి ఇవన్నీ తినమంటే కష్టం, మళ్ళీ మిర్చి బజ్జీ అసలే కష్టం. ఎందుకంటే
నిజంగా thanks Varshi నా విజయం ఒప్పుకున్నందుకు, ఎందుకంటే నేను కూడా ఇది తినలేను అసలు.
ఇంకా ఒక్క ముక్క బావా.
అంతే అసలు ఆ బుక్క దగ్గరనే భయం, అబ్బు ఇంతగా ఉండేది అనిపిస్తుంది నాకు ఇవాళ.
అయితే ఈరోజు నిజంగా అంటే మేము ఒక టైమింగ్ అంటూ ఫాలో అవుతా ఉన్నాము. ఒక రెండు మూడు రోజులు గ్యాప్ కూడా రావడం జరిగింది. ఈరోజు సడన్గా అనుకొని పెట్టుకోవడం జరిగింది అన్నట్టు ఈ పోటీ. ఇంకా ఇవన్నీ ప్రిపేర్ చేసుకునేసరికి కూడా కొంచెం లేట్ అయింది.
గెలుద్దామనే ఉద్దేశంగా ఏం చేసామంటే లేట్గా ఇలా ఇలా అసలు తినలే పొద్దునుండి.
సుమారు పన్నెండు ఒకటి గంటల వరకే
అయితే వర్షి తింటే మన వర్షి ఏంటంటే నువ్వు తింటే నేను తింటా, నేను తింటే నువ్వు తింటా అని అనుకున్నాం. అంటే దోశ అంటే తిండి పోటీ అనుకున్నాం పొద్దున్నే. అనుకున్నప్పుడు అయితే నువ్వు తింటే నేను తింటా అని నేను అన్నా, నువ్వు తింటే నేను తింటా అని వర్ష అన్నది. అట్లా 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 కథ ఇట్లా అయిపోయింది మొత్తం. ఇక ఎవరు తినకుండా ఆ వర్షి తింటలేదని నేను తినలే, నేను తింటలేదని వర్షి తినలే. లాస్ట్కి మొత్తానికి వర్ష ఓడిపోవడం జరిగింది. ఎందుకంటే వర్ష ఎక్కువ మిగిలింది, అందుకని ఒప్పుకున్నది.
బాగా కొంచెం తక్కువ మిగిలింది. ఫస్ట్ టైం కావచ్చు, అన్నీ అయిపోయి కంప్లీట్ అయిపోయినాక ఆనుడు అదంతా ఉంటది కదా ఈరోజు అసలు.
అవును, ఫస్ట్ టైం అసలు బజ్జీలు ఎక్కువ తినలేము. ఇది ఒకటి అర్థమైంది ఏంటంటే ఈ బజ్జీల ప్రోడక్ట్, పిండి పదార్థాలు ఎక్కువ, నూనె వస్తువులు ఎక్కువ తినలేము, తినలేకపోతున్నాం కూడా.
అవును అవును,
ఇష్టంగా ఒకప్పట్లాగా ఇష్టం మాకు
అంటే తెలిసిన తర్వాత ఆయిల్ ఫుడ్ తింటే ఇది జరుగుతుంది అది జరుగుతుంది అని తెలిసిన తర్వాత
ఇది జరుగుతుంది అది జరుగుతుంది అని చెప్పి తెలిసిన తర్వాత ఆయిల్ ఫుడ్ తప్ప అంటే చికెన్ మటన్ ఇట్లాంటి ప్రోటీన్లు కొంచెం కొంచెం తింటున్నాం. అంటే మరీ ఎక్కువ తింటలేము, తింటున్నాము, దాని తగ్గట్టుగా ఎక్సర్సైజ్ చేస్తున్నాం, వ్యాయామాలు ఎక్కువ చేస్తున్నాం.
అవును అవును
అందుకని చెప్పి మా పొట్టలలో వట్టుడు కూడా కొంచెం తగ్గించింది.
ఎక్సర్సైజ్ చేయబట్టి.
చేయబట్టి ఎక్సర్సైజ్ చేస్తే ఎక్కువ ఆకలి అవుతుందట, మాకు ఆకలి అయితే లేదు.
బావ ఎట్లా అనిపించింది బావ? నేను ఇవన్నీ ఇంత కష్టపడి చేసిన కదా, ఏది మంచి అనిపించింది అందులో?
విజయం ఒప్పుకున్నావు కదా, అన్ని మంచిగున్నాయి పట్టు.
అబ్బా బావా చెప్పు, అంటే ఏది బాగుంది అని.
విన్నింగ్ ఒప్పుకున్నావు కాబట్టి ఇలా బ్రెడ్ బజ్జీ నాకు మస్తు ఎట్లాగో నాకు నచ్చుతుంది, ఇష్టంగా తింటా కాబట్టి బ్రెడ్ బజ్జీ బాగుంది.
అయితే మా ఆయనకి ఏదైనా అంటే కడుపు కడుపు ఫుల్ ఉండాలి అన్నట్టుగా అయితే బ్రెడ్ బజ్జీలు తింటేనైతే ఇక కొంచెం కడుపు ఫుల్ కాదు, ఇక మస్తు సేపు దాకా కూడా ఆకలి కాదు. అందుకోసమనే బావకు బ్రెడ్ బజ్జీ అంటే ఇష్టము. కాకపోతే ఒకటి గమనించిరా, ఎప్పటికీ నేను మా ఆయనని అంటూనే ఉంటాను ఉంటాను, నీకు నేను చేసింది ఇష్టం ఉండదు, బయటదే ఇష్టం ఉంటుంది, బయటదే ఇష్టం ఉంటుంది, నేను ఇంత కష్టపడి చేస్తూ ఉంటా అంటే నీకు మసాలాలు ఎక్కువ కావద్దు, కారం ఉప్పు ఎక్కువ కావద్దు అని నేను ఇట్లా ప్రేమగా చూస్తూ చేసినా నీకు బయటదే ఇష్టం అని ఎప్పటికీ అంటా ఉంటా కదా. అసలు సాంబార్లో ఉప్పే లేదు, అయినా మా ఆయన ఒక్క మాట కూడా అనలేదు. అంటే అంటే మనం అనుకుంటాం వాళ్ళ వాళ్ళను మనం భరిస్తున్నాం అని, కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మనల్ని మనల్ని కూడా వాళ్ళు భరిస్తారు. అది మనం అర్థం చేసుకొని ముందుకెళ్ళగలిగితే జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. అంటే నేను ఎప్పటికీ అంటూ ఉంటా, అంటే బావ నన్ను ఏదన్నా విషయంలో ఏడిపించడం, నన్ను బావ ఏడిపించడం, ఇట్లాంటి సరదాగా జరుగుతూ ఉంటాయి. బావ ఎప్పటికీ బయట ఇష్టం ఇష్టం అంటూ ఉంటా. కాకపోతే అవి అవి ఆరోగ్యం అయినా కాకపోయినా టేస్ట్ మాత్రం ఉంటాయి.
అట్లేం లేదు.
వాళ్ళు ఏదో ఒకటి చేసి టేస్ట్ అయితే తెప్పిస్తారు.
అవును,
కాకపోతే ఈరోజు చూడండి ఉప్పు అసలు లేదు, నేను అది కంప్లైంట్ చేస్తాడా ఇంకా చేస్తలేడు అని అనుకుంటాను. అంటే ఉప్పు ఎక్కువైతే ఇష్టం ఉండదు.
నువ్వు అసలు నేను ఆ వర్ష చూపించే ప్రేమతోనే నేను ఉప్పు దాంట్లో ఉన్నదో లేదో చూడ అన్నట్టు, అంటే వర్ష బాబు ప్రేమ చేసింది కదా అందుకని చెప్పి అదేం పట్టించుకోలే. నాకు ఉప్పు ఉప్పు లేదని నాకు ఎప్పుడు తెలిసిందంటే వర్ష దీంట్లో ఎప్పుడైనా పప్పు సగమే తింటది, మొత్తం పోసుకుంటుంది. అరే ఇదేంద్ర మొత్తం పోసుకుంటుంది అంటే దీంట్లో ఉప్పు లేదా అని నేను అనుకుంటాను అంతే. నేనంటే నేను నేను ఉన్నా లేకుండా తింటా,
అవును. అయితే మా ఆయనకి ఏంటంటే ఉప్పు ఎక్కువ కావద్దు, ఉప్పు తక్కువ లేకుండా మొత్తం జీరో వేయకుండా పెట్టినా ఇంట్లో ఏమో లేదు కానీ సైతం అయితే, ఇంట్లో ఏమో లేదు కానీ అయితే అయితే
ఎక్కువ కావద్దు, లేకుండా తింటా, అయితే అయితే అనుకుంటే తింటా మొత్తమే. కానీ ఇప్పుడు అట్లా నాకు అనిపించలే, అంటే నాకైతే మంచిగా అనిపించింది అన్ని.
అంటే ఎప్పటికీ నేను అంటూ ఉంటా. కాకపోతే నిజంగా వాస్తవానికి నేను వంట అనేది
ఏ విన్నర్ ఒప్పుకున్నది కదా, నా విజయం ఒప్పుకున్నది కాబట్టి మస్తు మంచి ప్రేమగా చూస్తుంది, ఇంటికాడ మంచిది, అసలు చాలా మంచిది, అసలు వర్ష గొప్పది.
నేను అమ్మో ఎప్పుడు లేని అల్లంటాడు వెళ్ళ వెళ్ళ. నేను వంట అనేది నేర్చుకున్నది, పర్ఫెక్ట్ గా నేర్చుకున్నది అని అంటే మా ఆయన మీద ప్రయోగించే మా ఆయన మీద ప్రయోగించే ఆ ఫస్ట్ లో స్టార్టింగ్ లో ఇడ్లీలు రాళ్ళలాగా వచ్చేటి, తర్వాత తర్వాత మృదుగస్తానే దోశలు అయితే ఆ దోశ అని చెప్పడానికి టైం పట్టేది.
నేర్చుకుని నేర్చుకోకపోయినా మంచిదే, నేర్చుకున్న నేర్చుకోకపోయినా మస్తు మంచిది, అలా విన్నర్ ఒప్పుకున్నది.
అయితే రేకుల్లా కరకర వచ్చేటి, లేకపోతే అసలు అట్లా అంటే ఒక్కొక్క కాకపోతే ఒక్కొక్క డిష్ ఒక్కొక్క ఇగో మా వదినలాగా రావాలి అని దోశలు మెత్తగా చేయడం నేర్చుకున్నా. అంటే అక్కడికి పోతా కదా నిద్ర చేయడానికి పోయినప్పుడు, ఆ ఎట్లా చేస్తావు అక్క నువ్వు ఎట్లా చేస్తావు అని అడిగి మా రమక్కని అడిగి
అంటే అంటే మా వదిన వాళ్ళ ఇంటికి పోయినప్పుడు నేను అట్లా అట్లా తిన్నాను, మెత్తటి దోశలు తిన్నా. అట్లా దోశలు మంచిగా అట్లా వేస్తే మంచిగా ఉంటాయి అని చెప్తే అట్లా వేయడానికి ప్రయత్నించింది.
మంచిగా ఉంటాయి చెప్తే ఆ అక్క ఏం చేస్తుంది, మినపప్పు ఎక్కువ వేస్తుంది. అట్లా వేయడం వల్ల నాకు ఇక దోశలు పర్ఫెక్ట్ రావడం జరిగింది. ఇంకా పెసరపప్పు అంటే బాగా ఇష్టం, ఎక్కువ సార్లు వండేది, అది వాళ్ళ పిన్ని చేస్తే బాగా ఇష్టం అనమాట. ఇప్పటికి కూడా మా ఫ్యామిలీలో మా చిన్నత్తమ్మ చేసిన పెసరపప్పు అంటే అందరికి ఇష్టం. అట్లా రెసిపీస్ అని చెప్పుకుంటా పోతే టైం అవుతుంది. మా ఆయన మొక్కన చూస్తే ఇట్లా చూస్తాను పనిష్మెంట్ ఎప్పుడు తీసుకుంటాం అన్నట్టుగా.
అదేం లేదు, ఈరోజు పనిష్మెంట్ క్యాన్సిల్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇట్లా తీసుకున్న గెలుపు నాకు వద్దు, అందుకని చెప్పి నెక్స్ట్ తిండి పోటీ వరకు వద్దులే.
తీసుకోలే కదా బామ్మ. నీ ఇప్పుడు ఒక అంటే మనం ఇప్పుడు ఎప్పుడు అట్లా చేయలేదు, కానీ ఎవరి ప్లేట్లో అంటే ఎవరి ఆకులు ఎవరి ఐటమ్.
ఓకే, బజ్జీలు అయితే ఇంతగానో తినలేకపోతున్నాం, వద్దు ఇక వద్దు, ఓకే నో ప్రాబ్లం. ఇదంతా ప్రేమ ప్రేమగా సాగింది, ఇక ప్రేమ ఆప్యాయతల అభిమానాలతో సాగింది ఇది అంతే. ఇక అమ్మో అసలు కడుపు ఫుల్ అయిపోయింది, ఫుల్ అయిపోయింది, ఉట్టినే ఫుల్ అయిపోయింది. తినకుండా ఉండి ఎక్కువ తినాలని ట్రై చేయొద్దు, ట్రై చేస్తే గిట్లనే ఉంటుంది అది.
అంటే కడుపు ఖాళీ అంటే టైం టు టైము ఏమంటారు బాడీ కోరుకుంటుందట, ఇంకా ఒకటి ఒకటైతే ఇంకెప్పుడు అన్నం పెడతావా అని. అట్లా మేము కొంచెం లేట్ చేసేసరికి సరే ఇక ఫుడ్ చాలు ఇక చాలు అన్నది అన్నట్టు మా బొత్త అది.
ఇది కూడా ఇది కూడా నవ్వలేకపోతున్నా, ఇది నవ్వు అద్భుతి అనిపిస్తుంది ఇక మనసుకి, అంటే అట్లా అనిపించింది.
నేను ఇంకొంచెం అన్నం వేస్తే పెరిగేసుకోను లేకపోతే ఇంకో కూర వేసుకొని అయినా తింటా, కానీ ఈ బజ్జీలు నిజంగానే ఆయిల్ ఫుడ్ నా వల్ల అయితే కాదు. బావ దగ్గరికి వచ్చినాక నేను ఎక్కువ ఆయిల్ ఫుడ్, ఈ మిర్చి కూడా తినకపోయేదాన్ని, పైనది మాత్రమే తినేది ఎప్పుడో పండగలప్పుడు. ఈ బావ దగ్గరికి వచ్చినాకనే బాగా బజ్జీలు ఇష్టం చేయబట్టి చేసి నేర్చుకున్నా, తిను నేర్చుకున్నా. ఇదండి సరదా సరదా తిండి పోటీ నిజంగా.
నేను అంతకుముందు పెళ్ళి కాకముందు నేనున్న కేజెస్ వచ్చేసి అరవై ఎనిమిది, పెళ్ళి అయిన తర్వాత తొంభై రెండుకి వచ్చిన, తొంభై రెండు నుండి ఇప్పుడు మళ్ళీ ఎనభై చిల్లరకు వచ్చిన వల్ల ఇట్లా అంటే మళ్ళీ ఎక్సర్సైజ్ చేసి ఈ ఫుడ్ పోటీలు చేయబట్టి ఎక్కువ ఎక్సర్సైజ్ చేస్తున్నాం, దానివల్ల మళ్ళీ తగ్గించుకుంటూ వచ్చినాం అనమాట.
అదన్నమాట. కాకపోతే బావ ఎటువంటి అంటే బావ ఎట్లుంటాడంటే మూడు పుట్టలలో మూడు వెరైటీలు చేసినా ఓకే, నాకేమో ఆ అన్నం ఒకటే నా మొహాన కొడితే చాలు అన్నట్టుగా ఉంటాంట.
నేను అంటే బజ్జీలైనా కడుపు నిండా తింటా, ఏదైనా అంటే దోశలైనా కడుపు నిండా తింటా, ఏదైనా ఆ పూటకి అన్నమే కావాలంటే ఏం లేదు, దేనితోనైనా కడుపు నింపుతా,
దోశలైనా దోశలైనా ఇదే కావాలని. అవును నిజం, ఇది మాత్రం నిజం. ఫస్ట్లో ఏదన్నా ఉంటే ఎటన్నా బయటికి పోతే చాలా మస్తు ఇబ్బంది అయ్యేది. బావ ఏముంది రెండు సమోసాలు ఎటన్నా బాగా దూర ప్రయాణం ప్రయాణం చేసినప్పుడు రెండు సమోసాలు దొరికినా అవి తిని కడుపు నింపుకునేది. నేను అట్లా కాదు, ఆయిల్ ఫుడ్ అని తినకుండా నాకు అన్నమే కావాలి అన్నం కావాలని అదే కావాలని పట్టుబట్టేది. ఆ సాయంత్రం అయ్యేదాకా కూడా మళ్ళీ ఇంటికి వచ్చేదాకా కూడా అన్నం దొరకకపోయేది. బయట అన్నం సోడా వేసి వండి వండుతారు కదా అట్లా అయ్యి అవి తినకపోయేది.
దొరకపోయేది.
ఓ ఇక అట్లా కొంత కొందరు ఉంటారు కదా అట్లాంటి మనిషిని కూడా మార్చిండు మా ఆయన. కానీ ఏదో ఒక దాంతోనైతే కడుపు నింపుకోవాలి. ఇదండి.
ఇదండి ఇవాళ తిండి పోటీ జరిగింది, కానీ ఇక పనిష్మెంట్ ఏం లేదు, పనిష్మెంట్ లేక ముగిస్తుంది ఇక.
అవునా? అయ్యో, ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.
ఇది
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
thank you, bye bye.
Thank you, bye bye. Next తిండి పొట్ల ఖచ్చితంగా పనిష్మెంట్ ఉంటుంది.
ఇప్పుడు దాని గురించి మాట్లాడము, ఎందుకంటే పాపం ప్రేమగా నన్ను గెలిచిన అన్నది కదా, అందుకని.
ఏముందిలే బాబు, ఇప్పుడు తెలుస్తుంది కదా, లేకపోతే న్యాయం లేదు, న్యాయం ఇంత ఉంది కదా.
వాస్తవంగా నేను తినబోదు వచ్చి నువ్వు అట్లా నువ్వు అట్లా అనుకుంటే నేను ఘోరంగా టెన్షన్ తీసుకుంటాను, అంటే వల్ల అయితే లేదు, తిండి కావచ్చు సమనా, కానీ మళ్ళీ అత్తనేమో అనిపించింది, అంత ఘోరంగా ఫుల్ అయింది నాకు కడుపు.
అంటే ఇప్పుడు నన్ను మెల్లమెల్లగా తినమంటే ఇవి ఖరాబ్ అయితే ఏం తింటావు? మా ఆయన బయటికి వెళ్ళేదన్నా తెస్తే అయ్యో గంత కష్టపడి పైసలు పెట్టి తెచ్చినా తినాలి తినాలన్నట్టు మా ఆయన తింటాడు. నేనేమో ఇంట్లో కష్టపడి చేసినా తినాలి తినాలి వేస్ట్ చేయొద్దని నేను తింటాంట వెరైటీగా. Thank you, bye
Thank you. మా విలేజ్ ఎంకేటీలో వీడియోలు వస్తున్నాయి, తప్పకుండా చూడండి. కామెడీ వీడియోలు వస్తాయి, ఇంకా స్కిట్లు అట్లాంటివన్నీ చేస్తున్నాము, తప్పకుండా చూస్తారని ఆశిస్తున్నాము. Thank you, bye bye.
thank you, bye bye.